भगवान की जय, बोल भवानी माता की जय। భక్తులకు మనవి, హిందూ బంధువులందరికీ కూడా ఒక సూచన. ఏదైతే టీవీలలో లేదా యూట్యూబ్ ఛానళ్ళలో వచ్చేదాన్ని చూసి మీరందరూ కూడా ఏదో గ్రహణం వచ్చేసింది, రేపే ఉన్నదని మీరంతా అనుకుంటున్నారు. తప్పు. చూడడం మొత్తం చూడండి, టీవీలో ఇచ్చినా యూట్యూబ్లో ఇచ్చినా అన్నీ కరెక్టే ఉన్నాయి. కానీ అది ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ఉన్నది, ఎక్కడ ఉన్నది చూస్తలేరు. గ్రహణం ఉన్నది అది ఒక్కటి మాత్రమే చూస్తున్నారు. అయితే కొన్ని గ్రహణాలు మన దగ్గర పాటించము, కొన్ని గ్రహణాలు వేరే దగ్గర ఉంటాయి. అమెరికాలో రాత్రి సూర్యోదయం ఉంటుంది, మన దగ్గర పొద్దున సూర్యోదయం ఉంటుంది. అయ్యగారు రాత్రి అమెరికాలో సూర్యోదయం, మనం కూడా సూర్యోదయం రాత్రి పాటించాం కదా. అట్లాగే ఎట్లయితే బయట దేశాలలో అంటే మన దగ్గర ఏ టైం పాటించాలి అంటున్నారు. ఎట్లా పాటిస్తాం? సూర్యోదయం మన దగ్గర ఎట్లా పాటిస్తున్నామో గ్రహణాలు కూడా అట్లాగే పాటించాలి. ఇతర దేశాల్లో సూర్యోదయం ఏ విధంగా పాటిస్తే వాళ్ళు ఆ విధంగా పాటిస్తారు. కనుక రేపు అమావాస్య రోజున ఎలాంటి సూర్యగ్రహణం లేదు. అందులో సంవత్సరానికి వచ్చే రెండే గ్రహణాలు ఎప్పుడైనా, అది కూడా ఉంటే రెండు ఉంటాయి లేదా ఒకటే ఉంటుంది. ఈ సంవత్సరం మొన్న పౌర్ణమికి అయిపోయింది, మళ్ళీ హోలీ పండుగ రోజు తప్ప మధ్యలో గ్రహణాలు ఏవీ లేవు. ఎలాంటి ఇబ్బందులు పడకండి. అందులో మీకు సదాశివపేటలో అందరూ బ్రాహ్మణులు, అయ్యగారు అందరూ అనుకూలంగా ఉన్నారు. మీరు ఇబ్బంది పడకుండా వాళ్ళకు ఫోన్ చేస్తే ఉన్నదా లేదా అని సంశయం చెప్తారు మీకు, ఇబ్బంది పడకండి. రెండవది, అందరూ శనివారం అమావాస్య అనుకున్నారు. శనివారం రాత్రి 12 దాటితే అమావాస్య వస్తున్నది. అందరూ ఏమనుకుంటున్నారంటే అమావాస్య అనగా శనివారం రాత్రి పోతున్నది అనుకుంటున్నారు. ఎప్పుడు కూడా వచ్చేది ఉంటుంది, అంటే చతుర్దశి పోవడము, అమావాస్య రావడం ఉంటుంది. కనుక ఆదివారమే పెద్దల అమావాస్య, నిండు అమావాస్య, దీన్ని కూడా గ్రహించాలి. రెండవది, 22వ తారీఖు సోమవారం నుంచి నవగ్రహాలు నవరాత్రులు ప్రారంభం ఉన్నది. అట్లాగే 30వ తారీఖు రోజునేమో అష్టమి, 29వ తారీఖు రోజు అదే బతుకమ్మ పండుగ. అది ప్రాంతాచారాన్ని బట్టి ఉంటుంది. ఒక దగ్గర దసరా రేపనగా ఆడతారు, ఒకరోజు దసరా తర్వాత ఆడతారు, ఒకరోజు దసరాకు 3 రోజుల ముందు కూడా ఆడతారు. కనుక అది ప్రాంతాచారాన్ని బట్టి ఉంటుంది. మన దగ్గర మూలా నక్షత్రం ఉన్న రోజు చేస్తాం కనుక సప్తమి మూలా నక్షత్రం సోమవారం ఉంది. కావున మనమంతా కూడా బతుకమ్మ పండుగ సోమవారం జరుపుకోవాలి. 2వ తారీఖు రోజు దసరా, అంటే ప్రతిసారి 9 రోజులకు నవరాత్రులు వచ్చి 10వ రోజు దసరా వస్తుంది. అయితే ఒకసారి తిథి ఎక్కువ తక్కువ వస్తుంది. ఈసారి 11 రోజులు వచ్చి, అంటే ఒక నక్షత్రం 2 రోజులు వచ్చింది కనుక దాన్ని పురస్కరించుకొని ఈసారి 11 రోజులు వచ్చింది. అంటే మనం 2వ తారీఖు దసరా పండుగ జరుపుకోవాలి. భక్తులంతా కూడా దీన్ని పాటించాలి. ఏదైనా డౌట్ ఉంటే, మీకు ఏదైనా ఇబ్బంది ఉంటే మహేష్ స్వామి గారిని కానీ, లేదా సర్వోత్తమ శర్మ నాకు కానీ, లేదా ఊళ్ళో మీకు ఎవరు అనుకూలంగా ఉన్నా వాళ్ళని కనుక్కొని ఈ పద్ధతి పాటించండి. ఇబ్బంది పడకుండా ఉండాలని మా కోరిక.
बोल भवानी माता की जय।
శ్రీ గురుభ్యో నమః. పంచాననముఖోద్భూతాన్ పంచాక్షరమనూపమాన్ పంచసూత్రకృతో వందే పంచాచార్యాన్ జగద్గురూన్. శ్రీ గురుభ్యో నమః. ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం కూడా ఈ ఆశ్వయుజ మాసం లోపట మనకు వచ్చేటటువంటి నవరాత్రులు, అమావాస్య తర్వాత వచ్చేటటువంటి నవరాత్రులు ఏవైతే ఉన్నాయో యథావిధిగా ఈ సంవత్సరం కూడా అంగరంగ వైభవంగా నిర్వహించుకోవడానికి భక్తాదులందరూ కూడా సిద్ధమై ఉన్నారు. ముఖ్యంగా ఈ సెప్టెంబర్ 22 నుండి అక్టోబర్ 2 వరకు దేవీ శరన్నవరాత్రులు. ఇందాక పంతులు గారు చెప్పినట్టు తిథి ఒక తిథి అంటే తిథి ద్వయం 2 రోజులు రావడం ఇట్లా జరగడం వల్ల 10 రోజులు చేసేటటువంటివి ఈ సంవత్సరం 11 రోజులు చేసుకోవాలి. అందులో ఎలాంటి సంశయం లేదు. అదేవిధంగా ముఖ్యంగా ప్రతి సంవత్సరం కూడా మన ప్రాంతంలో బతుకమ్మ పండుగ నుంచే చాలా సంశయం ఏర్పడుతూ ఉన్నది. గత 3 సంవత్సరాల నుంచి ఆ సంశయం లేకుండా ఒక తేదీని నిర్ణయించడం జరిగింది. గత సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం కూడా బతుకమ్మ పండుగ 29వ తేదీ సోమవారం జరుపుకోవాలని నిర్ణయించడం జరిగింది. అదేవిధంగా 30వ తేదీ దుర్గాష్టమి, అదే 1వ తేదీ అక్టోబర్న మహర్నవమి ఆయుధ పూజ, అక్టోబర్ 2న విజయదశమి జరుపుకోవాలని చెప్పేసి నిర్ణయించడం జరిగింది. ఇందులో ఎలాంటి సంశయం లేదు. అదేవిధంగా ఈ అమావాస్యకి సంపూర్ణ సూర్యగ్రహము ఉన్నది అనేటటువంటి ప్రచారం కూడా జరుగుతూ ఉన్నది. సంపూర్ణ సూర్యగ్రహము ఉన్నది, కానీ అది వేరే దేశం పసిఫిక్ మహాసముద్రము ఆ ప్రాంతంలో ఉన్నది. అక్కడికి ఇక్కడికి సమయంలో చాలా వ్యత్యాసం ఉంటుంది. కాబట్టి మన భారతదేశంలో ఎక్కడా కనిపించేటటువంటి అవకాశం లేదు. కాబట్టి మామూలు జనాలు కానీ గర్భవతులు కానీ ఎలాంటి నియమాలు పాటించనవసరం లేదు. కనుక ఈ సోషల్ మీడియాలో వచ్చేటటువంటి వదంతులు నమ్మి గ్రహణం ఉన్నది ఉన్నది అనేటటువంటి అనుమానము మీరు వ్యక్తపరచనవసరం లేదు. ఎలాంటి గ్రహణము లేదు. ఈ సంవత్సరం రెండే గ్రహణాలు. మొన్న జరిగిపోయింది ఒక చంద్రగ్రహణము, మరి ఒకటి వచ్చేటటువంటిది హోలీ పౌర్ణమికి మార్చిలో ఒకటి వస్తుంది. ఇవి రెండు దాకా మరి ఏ గ్రహణం కూడా అని చెప్పేసి గమనించగలరు. మీకు ఏ సందేహం ఉన్నా కూడా మీ దగ్గరలో ఉన్నటువంటి అర్చక పురోహితులను సంప్రదించి మీ యొక్క ఆ యొక్క అనుమానం ఏదైతుందో దాన్ని నివృత్తి చేసుకొని అంగరంగ వైభవంగా ఈ సంవత్సరం నవరాత్రులు జరుపుకొని అమ్మ యొక్క కృపతో ఈ లోకమంతా సుభిక్షంగా ఉండాలని కోరుకుంటూ శుభం భవతు.